PrajaVaani News channel April 29. జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ ఈ నెల 29న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మరియు పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న వైద్యాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించినట్లు ఆయన ఒక పత్రికా ప్రకటనలో తెలియజేశారు. ఈ సమావేశంలో హజ్ యాత్రకు వెళ్లే ముస్లిం సోదరులు సోదరీమణులకు వైద్య పరీక్షలు వచ్చే నెల 1వ తేదీన నిర్వహించి వ్యాక్సినేషన్ ఇవ్వనున్నట్లు, హజ్కు వెళ్లేవారు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. వడగాల్పుల పట్ల సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించాలని వైద్యాధికారులను ఆయన ఆదేశించారు. గర్భవతులకు నమోదు మరియు పిల్లల నమోదు వారికి అందించేందుకు సేవలు 100% సాధించాలని, 5 సంవత్సరాల లోపు పిల్లలకు, 5 సంవత్సరాల పిల్లలకు టీకాల గురించి వ్యాక్సినేషన్ 100% చేయవాలనని వైద్యాధికారులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు ప్రసన్నలక్ష్మి, జగదీష్, చంద్రారెడ్డి, సునీత, శ్రీజ, శ్రీమతి సుజాత, శ్రీమతి నాజ్నీస్ పాల్గొన్నారు.